వస్తూ ఉంటారు వెళుతూ ఉంటారు కానీ వసంతాలు గడిచిపోతున్నప్పటికీని కూడా ఆయన అందరికీ మధ్యలో చెరగని ముద్ర వేశాడు కారణం లీడర్ లీడర్ కీర్తించదగిన నాయకుడు మరపురాని మరువ లేనిటువంటి నాయకుడు ఎందుకంటే ఈ వాజ్ ఎ రెస్పాన్సిబుల్ లీడర్ నాయకులు అనేక మంది వస్తూ ఉంటారు వెళుతూ ఉంటారు కానీ వసంతాలు గడిచిపోతున్నప్పటికీ కూడా ఆయన అందరికీ మదిలో చెరగని ముద్ర వేశారు కారణం లక్ష్య సాధన దిశ వైపు కొనసాగిపోయారు ఆయన అందుకని లాడబుల్ లీడర్ అనేటువంటి పదాన్ని నేను వాడుతున్నాను పిల్లలు ఇక్కడ మోసే వంటి ప్రవక్త ఇంతవరకు ఇదివరకు పుట్టలేదు చాలా మంది చూస్తూ ఉంటారు కదా చాలా మంది ప్రజలు పరిచయం అవుతూ ఉంటారు మన జీవన ప్రయాణములో కానీ వైఎస్ఆర్ గారంటే వైఎస్ఆర్ గారు అని చెప్తారు ఎందుకునంటే ఎరిగినటువంటి నాయకుడుగా నందు విశ్వాసము ఆయన రక్తములో రక్తంలోకి క్రీస్తు క్రీస్తుమణ పునర్ధానము విశ్వసించుట ఏ మతమైనా ఎవరైనప్పటికీ కూడా నావారు అని కలుపుకొని పోవుట రెస్పాన్సిబుల్ లీడర్ లాడబుల్ లీడర్ ఎందుకో నేను కీర్తించదగిన నాయకుడిని అంటున్నాను అంటే దేవుని వాక్యంలో మీతో నేను మాట్లాడతాను మొట్టమొదటిగా మూడు సద్గుణాలు డాక్టర్ వైఎస్ఆర్ గారి గురించి చెప్పొచ్చు అది దేవుని లేఖనములో చూస్తే ఎనిమిదవలో అక్కడ ఉంటుంది ఆయన నన్ను పంపిన అనేటువంటి మాట మోషిన్ భూమి మీదకి ఇజ్రాయేలీల్ని బంధకాల నుంచి విడిపించటానికి ఎవరు పంపారు అంటే దేవుడు ఎస్ వాక్యముని ఎరిగినటువంటి నాయకుడుగా డాక్టర్ వైఎస్ఆర్ గారి విషయంలో చూస్తే మొట్టమొదటి సద్గుణం ఫస్ట్ ఆఫ్ ఆల్ హీ సెంట్ బై ఆల్ గాడ్ ప్రభు చేత పంపబడిన నాయకుడు హీ సెంట్ బై ఆల్ గాడ్ ఎవరు నెడితే ముందుకు రావడం కాదండోయ్ జాగ్రత్తగా వినండి నాకు ఇష్టం లేదు కానీ నేను వచ్చాను అంటూ ఉంటాను నో దేవుడు ఆయనను పంపారు బై ఆయన పంపబడినటువంటి నాయకుడు అయితే దేవుడు తనను ఎందుకు భూమి మీదకు పంపి ఉన్నాడో ఆ కారణాన్ని గుర్తించినటువంటి వ్యక్తి అండి నిజమైనటువంటి నాయకుడిగా అరవై ఏళ్ల జీవన ప్రస్థానం వారిది అరవై వసంతాలు భూమి మీద అందరూ కూడా మరవలేనిటువంటి ముద్రలు వేసుకున్నారు ఆయన ప్రార్థన చేసేవారు వాక్య ధ్యానం చేసేవారు సహవాసం చేసేవారు సమస్యలతో సరిపోతున్న వాళ్ళని ఆలోచి ఆలోచించేవాళ్ళు పరిష్కారం చూపించేవాళ్ళు ఎస్ కారణం నన్ను ఈ భూమి మీదకి దేవుడు పంపి సెంట్ బై ద ఆల్ మై గాడ్ ఈ మాట యొక్క అర్థమది యేసు ప్రభు వారి భూమి మీద ఉన్నప్పుడు తన శిష్యులతో చెప్తున్నటువంటి మాట ఏమన్నాడంటే తండ్రి నన్ను పంపిన ప్రకారము నేను మిమ్మల్ని లోకంలోనికి పంపిస్తున్నాను అన్నారు ఎస్ ఎందుకు అనేటువంటి మాట మనం ఎన్నో కొటేషన్స్ చదువుతుంటాం పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అనేటువంటి మాట పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆయన భూమి మీదకి వచ్చారు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల వయస్సులోనే రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు దైవ చిత్తాన్ని గమనించారని నేను విశ్వసిస్తున్నాను పిల్లలు ఎందుకంటే తన ఇష్టం వేరు దేవుని ఇష్టం వేరు మన సంకల్పాలు కొన్ని నెరవేరచ్చు నెరవేరకపోవచ్చు కానీ దైవ సంకల్పాన్ని నా సంకల్పంగా నేను స్వీకరిస్తానన్న వారు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు ప్రభు చేత ఆయన పంపబడినటువంటి నాయకుడు రాజకీయ ప్రవేశం చేశారు చెయ్యాలి నన్ను భూమి మీదకి పంపినటువంటి దేవుణ్ణి సంతోషపెట్టే పనులు చేయాలి అనేటువంటి రెండో విషయం గమనించినట్లయితే అక్కడ బయబేటువంటి మాటలను బట్టి చూస్తే పిల్లరా మోషే దేవుడు పంపినటువంటి పని ఏమిటంటే ప్రజలను బంధకాల నుంచి విడిపించటం ఎస్ వాక్యం ఎరిగినటువంటి వ్యక్తిగా వైఎస్ఆర్ గారి విషయంలో చూస్తే సెకండ్ థింగ్ హీ సర్వ్డ్ టు ద సొసైటీ ప్రజలకు సేవ చేసినటువంటి నాయకుడు పరిచయ చేసే వారిని ఎవ్వరు కూడా అంత త్వరగా మర్చిపోలేరండి ఎందుకనంటే నా జీవితంలో నేను చేసిన మీరు మర్చిపోతే నా మూర్ఖుడు మూర్ఖుడుకోకడు ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు ఏది ఏమైనా సరే ఎస్ ఆయన ఒకటి నిర్ణయించుకున్నారు నేను యుక్త వయసుకు వచ్చాను ఎవరి కాలంలో ఉన్నాను అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు చేస్తే అది గొప్ప కాదు ప్రతికూలమైనా సరే చేయాలి ఈ సర్వట్ టు ద సొసైటీ మోషే ఈ భూమి మీదకి వచ్చిన పని ఏమిటో గుర్తించాడు ఎన్ని ఇబ్బందులైనా ప్రజలను బంధకాల నుంచి విడిపించి తీసుకొచ్చాడు నడిపించాడు క్షామము నుండి క్షేమం వైపు నడిపించటం ఈ మాటలు అర్థం చేసుకోల్పల విద్యాభ్యాసం చేశారు గుల్బర్గాలో ఎంబీబీఎస్ చదివారు ఆయన రాజశేఖర రెడ్డి గారు ఎనిమిదవ తరగతిలో నుంచే ఆయనకి సేవా లక్షణాలు ఉన్నాయని నేను ఒక పుస్తకంలో పిల్లలు ఎంబీబీఎస్ చదివేటప్పుడు కూడా తోటి విద్యార్థికి ఆయన ఫీ పే చేశారు ఫీజు కట్టారు ఆ సేవ తత్పరత ఉంది సేవ చేయాలనేటువంటి విషయం ముప్పై మూడు సంవత్సరాల వయస్సులోనే పిసిసి ప్రెసిడెంట్ గా ఆయన ఎన్నికయ్యారు కారణం ఏమిటంటే దైవధ్యానాన్ని మరువలేదు దేవుని సినిమా విలువలను ఎక్కడా కూడా మర్చిపోలేదు నాకు ఆయుష్ ఇచ్చింది ఆరోగ్యం ఇచ్చింది ఆది సంభూతుడు కాబట్టి ఆయన ఆనందింప చేస్తాను అనేటువంటి తృష్ణ వారిలో ఖాళీగా ఉండనివ్వలేదు పిల్లల టు ద సొసైటీ ఒకటి అనుకునేవారు ఆయన లీడర్షిప్ అంటే దిస్ ఇస్ నాట్ అన్ అడ్మినిస్ట్రేషన్ లీడర్ అంటే ఎటువంటి వారిని ఆయన చూపించారు హీ వాజ్ ఎ హ్యూమనిస్ట్ మానవతావాది అధికారం కంటే మానవత్వం గొప్పదని ఆయన భావించారండి ఆయన అందుకనే అధోగతిలో ఉన్న ప్రజలను పురోగతి వైపు దట్ మీన్స్ ప్రగతి వైపు నడిపించారు సర్వ్ టు ద సొసైటీ ప్రతి ఒక్కరు కూడా మనం నేర్చుకోవాల్సిన గుణలక్షణాలు ఉన్నాయి తొంభై పంతొమ్మిది తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ప్రతిపక్ష నేతగా ఆయన జీవించారు ఎప్పటికీ కూడా భక్తి విడిచిపెట్టలేదు ఏం చేశారు అనేటువంటి విషయాన్ని కాదు పిల్లరా ఏప్రిల్ తొమ్మిది రెండు వేల మూడులో పాదయాత్ర ప్రారంభించాడు ఆయన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పదకొండు జిల్లాల్లో యాభై ఆరు నియోజకవర్గాల్లో అరవై ఎనిమిది రోజుల్లో పద్నాలుగు వందల డెబ్బై కిలోమీటర్ల పాదయాత్ర చేశారు ఎందుకు ఈ ప్రస్తావన తెచ్చానో మీకు నేను చెప్తాను పిల్లలు ఈ సర్వ్ టు ద సొసైటీ అని చెప్పాను సమాజ సేవ దేవునితో కలిసి సేవ దేవుడిచ్చిన ఆయుష్కాలమును ఎలా ఉపయోగించాలో ఖర్చు చేశాడు ఆయన ఫ్యామిలీతో కూర్చున్నా కార్యవర్గంతో కూర్చున్నా ఒకటే తపన ఏమిటంటే ప్రజలకు ఏదో చేయాలి ప్రభు నాకు ఇచ్చిన ఆయుష్కాలను బట్టి ఏదో చేయాలి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాం ఆయన జయంతిని పురస్కరించుకుని దేవుని స్థుతించడానికి కారణం ఒకటే పిల్లలు దేవునికి ఇచ్చిన ఆయుష్కాలం బట్టి దేవుడిచ్చిన ఆయుష్కాలం బట్టి ఆయన సేవ చేయటం ఒక సైన్స్ విషయాన్ని మీకు చెప్పాలి ఈ సందర్భంలో ఏమిటి అంటే చీకట్లో మెరిసే ఎద్దు కళ్ళును చూసి గెలీలియో అనేటువంటి సైంటిస్ట్ లెన్స్ సూత్రాన్ని కనిపెట్టారు పాత్ర పైన క్రిందికి పైకి లేచే మూతను బట్టి జేమ్స్ వాట్సన్ ఆయన స్టీమ్ ఇంజిన్ కనిపెట్టారు అంతేకాదు యాపిల్ ఫ్రూట్ నేల మీద పడేటువంటి విధానాన్ని చూసి సైంటిస్ట్ అయినటువంటి న్యూటన్ గారు లా ఆఫ్ గ్రావిటేషన్ కనిపెట్టారు ఇవి ఎందుకు చెప్పాను అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర ద్వారా ప్రజలకు అవసరమో అనేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా భూమి మీద తీసుకొచ్చారు గుర్తించారు ఈ మాట అర్థం పిల్లలు నేను రెండు విషయాలు చెప్పాను మూడవదిగా చెప్తాను ఎందుకు ఆయన లాడబుల్ లీడర్ అంటే హీ సెంట్ బై హీర్ ఆల్మైటి గాడ్ సెకండ్ థింగ్ హీ సర్వెడ్ దొస గాడ్ సెకండ్ థింగ్ టు ద సొసైటీ మూడో విషయం ఏమిటంటే అక్కడ చూడండి మోషే విషయంలో చూస్తే యహోవాను ముఖాముఖిగా ఎరిగిన మోషే చూడండి దైవ దర్శనం కలిగినప్పుడు మన ముఖంలో చూడండి ఎంత ఆనందం ఉంటుందో ఎస్ నేను ఎవరినైతే దానికి వెళ్ళానో వాళ్ళు నా ముందు నిలబడ్డారన్నప్పుడు ఎంత ఆనందం అయితే ఆయన ముఖంలో చిరునవ్వు ఉండేది అది కూడా ఎప్పుడంటే ట్రబుల్స్ ఎదుర్కొన్నా కూడా చిరునవ్వు జరగలేదు సో థర్డ్లీ అండ్ ఫైనల్లీ హీ స్మైల్డ్ ఇన్ ద ట్రబుల్స్ ప్రతికూలతలలో కూడా చిరునవ్వు చిందించిన గొప్ప నాయకుడు ఆయన ఎస్ భక్తులు అనేక మనం గమనిస్తూ ఉన్నాం ఇప్పటికీ కూడా ఎవ్వరు కూడా మరవలేరు తరాలు మారచ్చు నేను మరలా చెప్తున్నాను తరాలు మారచ్చు కానీ చెరగని ముద్ర వేసిన నాయకుల్ని మాత్రం మర్చిపోలేరు ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను ఎప్పుడైనా సరే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రతికూల ఫేస్ వచ్చినా సరే ఒకటి గాడ్ ఈజ్ విత్ మీ దేవుడు నాతో ఉన్నాడు ఆల్వేస్ ఈజ్ విత్ మీ లీడ్స్ మీ నన్ను నడిపిస్తున్నాడు అలాంటి ప్రతికూలతల్లో కూడా ఆయన చిరునవ్వు జరగను మిన్ను వచ్చి మీద పడినా సరే ఆ చిరునవ్వు ఏమండి శ్రమంలో ఉన్నప్పుడు నవ్వడం చాలా కష్టం అది కూడా ఎటువంటి భేషజాలకు తావివ్వకుండా గంభీరమైనటువంటి నవ్వు నవ్వేవారు ఆయన ఎక్కడికి వెళ్ళినా రెండు చేతులు వెనక పెట్టుకుని గంభీరంగా నడిచేవారు కానీ వెంటనే దేవుని దగ్గరికి వచ్చి దేవాలయానికి వచ్చినప్పుడు ఆ వెనక్కున్న రెండు చేతులు ముందుకొచ్చి వినమ్రంగా విధేయత చూపించేవారు అనుకూలతైనా ప్రతికూలతైనా ఆయన చిరునవ్వు చెందించినటువంటి నాయకుడు పిల్లరా ఆలోచించండి కారణం దేవుడే నన్ను భూమి మీదకి పంపించాడు కాబట్టి ఏ ప్రతికూలతైనా పరిష్కారం కూడా ప్రభ్వే చూపిస్తాడు అనే నమ్మకం పిల్లరా మనము ఈ భూమి మీదకి వచ్చాము మనం ఏమి చేస్తున్నాము ప్రతికూలతల్లో చిరునవ్వుని మనం చిందించగలుగుతున్నామా డైలీ హీ నీడెడ్ ఎనాయింట్మెంట్ విత్ హోలీ స్పిరిట్ ప్రతి దినము పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఆయన కోరుకునేవారు వేకోజామున లేవడం ప్రార్థించటం దైవధ్యానం చేయటం అదే తన కుటుంబానికి నేర్పించారు తన వారసునికి నేర్పించారు తను వెంబడించిన వారికి నేర్పించారు బద్ద శత్రు అయినప్పటిని కూడా ఒక్క చిరునవ్వుతో వచ్చి హద్ చేసుకునేటట్లుగా ఆలింగనం చేసుకునేటువంటి తన తత్వం ద్వారా మూర్తిమత్వాన్ని చూపించారు ఆయన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఈ స్మైల్డ్ ఇన్ ద ట్రబుల్స్ పిల్లరా నేను ఈ దినపు వాక్యాన్ని ముగించబోయే ముందు నేను చెప్తున్నాను ద ద లాడబుల్ లీడర్ బైబిల్ వాక్యంలో రాయబడినట్లుగా మోసే వంటి ప్రవక్త ఇజ్రాయల్ లో ఇది వరకు పుట్టలేదు నిజమే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క అలాంటి నాయకుడు ఎంత గొప్ప జీవితం పిల్లరా మరువలేము మరొక రాదు కీర్తించదగినటువంటి నాయకుడు కారణం లక్ష్య సాధన దిశ వైపు సాగిపోయారు దైవ సంకల్పాన్ని గమనించి ముందుకు సాగిపోయినటువంటి వ్యక్తి చాలా మంది చెప్తారు ఆయన పుట్టుకతో సీమ పులకరించిందంట సీమ మాత్రమే పులకరించలేదండి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయనతో పరిచయం ఉన్న ప్రతి ఒక్కరు కూడా పరవశించారు ఎందుకో తెలుసా అందరు చెప్పినటువంటి మాటే దేవుని కృపను బట్టి అధికారంలోనికి రాగానే వర్షంతో పులకరించిపోయింది సాక్ష్యం ప్రత్యక్ష సాక్ష్యాలు క్షామం పోయింది సంక్షేమం పుట్టుకొచ్చింది మరవలేని ఇటువంటి జీవితం అనమాట నేను ఒకసారి కూర్చున్నప్పుడు ఆ డాక్టర్ వైఎస్ఆర్ గారిని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఒక చిన్న స్టాటిక్స్ చేశాను వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటూ ఉంటారు ఏమిటి అనేటువంటి విషయాన్ని చూస్తే వై అనేది ఇంగ్లీష్ లెటర్స్ లో సీరియల్ అనేటువంటి అనేటువంటి లెటర్ అక్షరం చూస్తే పద్దెనిమిది కలిపితే అరవై రెండు ఆరు ప్లస్ రెండు ఎనిమిది ఆయన జన్మదినం ఎనిమిదవ తేదీ అని చెప్తూ ఉంటాం ప్రిల్లరా గుర్తుపెట్టుకోండి వాక్యములు ఎరిగినటువంటి వ్యక్తిగా ఆయన ప్రతి ఒక్కరిని కూడా అధోగతి నుంచి పురోగతి వైపు నడిపించారు లాడబుల్ లీడర్ కీర్తించదగినటువంటి నాయకుడు అటువంటి ఆయన విడిచి వెళ్ళిన కుటుంబం విషయమై వారు ఎంతో మాదిరికరంగా ఉంటున్నారు ఆయన సంతానము కూడా అటువంటి జీవన విధానాలను పుడికిపుచ్చుకుని మునుముందుకు నాగు సాగుతున్నారు వారిని వెంబడిస్తున్న వారు ప్రతి ఒక్కరు కూడా ఒక కాన్ఫిడెన్షియల్ లెవెల్ పెంచుకుంటున్నారు అటువంటి విశ్వాసముతో దేవుని యొక్క కృప చొప్పున ఆ మహానేతను జ్ఞాపకం చేసుకుంటున్నాం దేవుని స్థుతిస్తున్నాం ఆ కుటుంబము ద్వారా అనేకులకు మహోపకారములు జరగాలని నేను మనసారా కాంక్షిస్తూ మహానేతను జ్ఞాపకం చేసుకుంటూ మనమందరము దైవ దీవెనలు పొందుదుము గాక ఆమె ప్లీజ్ ఆల్ ఆఫ్ క్లోజ్ యువర్ ఐస్ కొన్ని క్షణాలు మహానేతను స్మరించుకుందాం వాక్యమును మననం చేసుకుంటూ మౌనంగా ఘనమైన శ్రద్ధాంజలి కట్టిద్దాం సర్వశక్తి మిక్కిలి కృపా కనిక్రములు కలిగిన మా ప్రభువ నీ ఘనమైన నామమును బట్టి నేను స్తుస్తూ ఉన్నాము ఉన్నతుడవు మహోన్నతుడవు నాయన నీకు వందనములు అల్ఫా ఓమేగా ఆద్యంతమయ్యున్న ప్రభువానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము నిన్న నేడు రేపు మారని నాయన మార్పు లేని దేవానికి స్తోత్రములు తంది తరతరములలో యుగ యుగములలో జగ జగములలో ప్రభువుగా విరాజిల్లుతున్నావు తండ్రి స్తోత్రములు తండ్రి మా ఉనికికి మా మనుగడకు కారణభూతుడైన మా దేవానికి స్తోత్రములు చెల్లిస్తూ ఈ శుభ మీరు ఏర్పాటు చేసిన పర్వదినాన్న డెబ్బై ఆరు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి నీ ప్రియబిడ్డ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని పొడమి పులకరించేటట్లుగా చేశావు తండ్రి స్తోత్రములు నాటి నుండి నేటి వరకు కూడా ప్రభు చరిత్ర సాక్ష్యమిస్తుంది దాన్ని ఎవరూ కొట్టివేయలేరు తండ్రి నాయన ఆ మహానేతను స్మరించుకుంటూ నిన్ను స్తుస్తూ ఉన్నా పాడిన కీర్తనను బట్టి మీరు మహింపరచబడ్డారని విశ్వసిస్తూ ఉన్నా నీ లేఖనం సెలవిచ్చిన రీతిగా ఆయన ప్రశంసించదగిన కీర్తించదగినటువంటి నాయకుడిగా చరిత్ర పుటల్లో నిలిచిపోయారు తండ్రి నిజమే మీరు పంపారు మీరు సేవ చేయించారు ఆయన ద్వారా ఎంత ప్రతికూలతలో ఉన్నా చిరునవ్వు చెక్కు చెదరకుండా మీరు నిలబెట్టారు ప్రభ్వా స్తోత్రంలో దేవా ప్రాత్మక ప్రశాంతతను చేకూర్చండి వారు విడిచి వెళ్ళిన కుటుంబమును అంతటినీ పాద చెంతకు తీసుకొస్తూ ఉన్నాను వారి చేతి వ్రాతల ద్వారా అమూల్యమైనటువంటి పుస్తక భాండాగారాలు బయటకు వెలువడుతున్నప్పుడు అనేకమంది రక్షణ కొరకు వినైనా దోహదపడేటట్లు సహాయం చేయండి ఆమె వాంఛ తీర్చి మనోభీష్టాన్ని మనోభీష్టాన్ని సిద్ధింప చేయమని ప్రార్థిస్తున్నాను దేవాస్తోత్రములు తండ్రి తండ్రి ఇక్కడికి చేరి వచ్చిన తండ్రి నీ కుమార్తె నీ దాసురాలు నీ చేతిలో పనిముట్టు నాయకురాలైనటువంటి శల్నమ్మ గారి విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి ఆలోచన యావత్తు సఫలపరచండి వారి ప్రణాళికలన్నీ పరిచి ఉన్నారు ప్రభు మీరే నీరు కట్టి ఫలింపు చేయమని ప్రార్థిస్తున్నాను ఆమె నోటికి బోరగా మీరుండండి శరస్సు నుంచి అరికాల వరకు నీ అభిషేకం తక్కువ ప్రార్థిస్తున్నాను ప్రభు వేసే ప్రతి అడుగు చేసే ప్రతి తలంపు నీ రక్తంలో కడగబడినట్లుగా అనేకులు జీవితాల్లో తండ్రి వలె చరగని ముద్ర వేసేటట్లుగా లిఖింప చేయమని ప్రార్థిస్తున్నారు దేవాస్తోత్రములు తండ్రి నైనా ఇప్పుడు ఈ క్షణంలో ఆమె మనోవాంఛ ఏమిటో ప్రభు మీ ముందు నైనా విషదపరుస్తూ ఉండగా దయచేసి ప్రతిఫలింపచేయండి చేయండి అనుగా నిలబెట్టమని ప్రార్థిస్తున్నారు తండ్రి మహిమాన్వితుడా నీకు అసాధ్యమైనది ఏమున్నది ఆయన సమస్తము సాధ్యమే తండీ నాయన ఎవ్రీథింగ్ ఇస్ పాసిబుల్ టు యూ యూ వి ట్రస్ట్ యు మై లాట్ నీ కుమార్తెను బలపరచండి స్థిరపరచండి నా హత్వములు తండ్రి ప్రభువా తండ్రి ఎదురు లేనట్లుగా తిరుగులేనట్లుగా ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నా నీ దాసులు అనిల్ కుమార్ గారిని వారి పరిచర్యను ప్రయాణములు పనులన్నింటినీ మీరు సఫలం చేయమని ప్రార్థిస్తున్నారు అయా నీ కుమార్తె రాజాబాబుని తన సతీమణిని మీరు బ్లెస్ చేయండి ఆశీర్వదించండి అంజలి పాపను ఆశీర్వదించండి మంచి ఫ్యూచర్ ఇవ్వండి దేవాస్తోత్రములు తండ్రి డాక్టర్ వైఎస్ఆర్ గారి కుమారుడు నాయన నీ కుమారుడు తండ్రి డాక్టర్ నాయన అంత నీ చేతులకు అప్పగిస్తున్నాను శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని వారి సత్యమణి భారతి గారిని వారి బిడ్డలు హర్ష వర్షాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకుండి ప్రభు తండ్రి నాయన వారి కుటుంబం చుట్టూ నీ కంచి ఉంచమని ప్రార్థిస్తున్నాను ప్రభు తండ్రి నీ కృపలో బలపరచండి దీవించండి నాయన రాజారెడ్డి గారి యొక్క సంతానం అంతటిని మీ హస్తములకు అప్పగిస్తున్నాను ప్రభు ప్రజలకు సేవ చేయడానికి అంకిత భావంతో ముందుకెళ్తున్న కుటుంబాలు ప్రభు కనికరించండి జార్జ్ రెడ్డి గారి కుటుంబము ప్రభువా తండ్రి రెడ్డి గారి కుటుంబము తండ్రి నాయన ఇగో విమలమ్మ గారి కుటుంబం సుధీకర్ రెడ్డి గారి కుటుంబం రవీంద్రనాథ్ రెడ్డి గారి కుటుంబం మీ చేతులకు అప్పగిస్తున్నాను కనికరించండి నీ సన్నిధిలో వర్ధల్ల చేయండి ప్రభువా తండ్రి నీ కృపకు అప్పగిస్తున్నాను ఆయన కనికరించండి కాపాడండి రంగిరెడ్డి గారి కుటుంబం తండ్రి అవినాష్ గారు తండ్రి ఇక్కడ చేరివచ్చినటువంటి నాయన నాయకులు కార్యకర్తలు అభిమానులు శ్రేయోభిలాషులు డాక్టర్ వైఎస్ఆర్ గారి కుటుంబం ఎంత మంది ప్రేమిస్తున్నారో వారందరి కుటుంబాల్లో తండ్రి నాయన గొప్ప ఆశీర్వాదములు రక్షణ ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను మెట్టుకైతే ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద మీకు అనుదృష్టి ఉందని విశ్వసిస్తున్నాను అయా మీ చెవుల ద్వారా ఈ ప్రార్థన మీరు ఆలకిస్తున్నారని మీరు ప్రతిఫలమిచ్చు ప్రభు అని విశ్వసిస్తూ ప్రార్థిస్తున్నాం ఈ చక్కని ఆహ్లాదకరమైన ఆధ్యాత్మిక వాతావరణాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు మనహఃపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రపంచ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే డాక్టర్ వైఎస్ఆర్ గారిని స్మరించుకుంటూ జయంతోత్సవాలు జరుపుతున్నారు రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఉన్నారు తను ఎక్కడెక్కడైతే ఆయన సేవా కార్యక్రమాలు ప్రారంభించి మొదలుపెట్టి కొనసాగిస్తూ ఉన్నారు అన్నింటి ద్వారా కూడా ప్రభు అభ్యుదయ భావాలు వెలికి వచ్చేటట్లుగా ఆశీర్వదించండి నాయన వీరు చేసిన సేవా నిరతికిని బట్టి ప్రభ్వా తండ్రి నిరాజనాలు పడుతున్న ప్రతి కుటుంబంలో నెమ్మది దయచేమని ప్రార్థిస్తున్నాను మా ప్రభు సమస్త ఘనత మీకు ఆరోపిస్తూ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు పుణ్యనామమున ప్రార్థించి స్తుతించి చేరివచ్చిన వారిని ఆశీర్వదిస్తున్నాము తండ్రి ఆమె మా తండ్రి నినామము పరిశుద్ధపరచబడును గాక వచ్చును గాక పరలోకముందు నెరవేర్చున్నట్లు భూమి నెరవేరును గాక మహానుదిన ఆహారము నేడు మాకు దయచేవారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధం మీరు క్షమించు అలానగా శోధంలోనికి దుష్టు నుండి మమ్ము తప్పించు కానీ రాజ్య శక్తి మహిమ నిరంతరము నీ వై ఉన్నావు తండ్రి పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృపయు మరియు పరిశుద్ధాత్మను అన్యోన్య సహవాసము నిత్య సమాధాన సహాయ సహకారములు ఆయన నడిపింపు కూడిన మనకు మన తోటి సకల పరిశుద్ధులకు ప్రత్యేకముగా కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కుటుంబీకులకు రక్త సంబంధీకులకు బంధుమిత్రులకు శ్రేయోభిలాషులకు అధికారులకు నాయకులకు కార్యకర్తలకు ప్రతి కుటుంబములకు రక్షణ ఆశీర్వాదము కలుగునట్లు ప్రభు రాకడ పర్యంత్రం సదా తోడే ఉండి కాపాడి నడిపించి ఆశీర్వదించును గాక ఆశీర్వదించునుగాకేరీ Obrigado. Редактор субтитров А.Семкин Корректор А.Егорова